అందరికీ నమస్కారం అండి. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలం లేవిడి గ్రామంలో పెట్రోల్ బంక్కి ఆపోజిట్లో కాజా రెస్టారెంట్ ఈరోజు అనగా తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదున ఓపెన్ చేయడం జరిగింది. టైం అయితే ఇప్పుడు ఒంటి గంటన్నర అయింది. ఇప్పుడే ఈరోజు స్పెషల్ కాబట్టి ఫ్రీగా లంచ్ అందరికీ అరేంజ్ చేశారు. ఫుడ్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్. తప్పకుండా అందరూ కూడా మన లేవిడిలో ఉన్న కాజా రెస్టారెంట్లో అందరూ వచ్చి భోజన ప్రియులందరూ కూడా ఆస్వాదిస్తారని కోరుకుంటున్నాను. ఇదిగో నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వచ్చాం. ఇంకా చాలామంది వస్తున్నారు. బాగుంది ఫుడ్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. లోపలంతా హడావుడిగా ఉంది, బాగుంది సిట్టింగ్ అంతా కూడా. కాకపోతే లోన ఈరోజు చూపించడం అవ్వట్లేదు, కొంచెం రష్గా ఉంది కాబట్టి. మేమైతే లంచ్ అయితే చేస్తాం, మరి మేము బయలుదేరేస్తున్నాం. యాక్చువల్లీ ఈరోజు మా ప్రియతమ నాయకురాలు ఎమ్మెల్యే మేడం గారు కూడా ఓపెన్ చేయడం జరిగింది. మార్నింగ్ వచ్చారు మేడం గారు, ఓపెన్ చేస్తారు. బయలుదేరదామా? ఎలా ఉంది ఫుడ్?
సూపర్గా ఉంది,
ఎక్సలెంట్ కదా?
చాలా బాగుంది.
అందరూ తప్పకుండా రావాలి కదా, ఇన్వైట్ చేయ అందరికీ.
అందరు రండి, ఇక్కడ సూపర్గా ఉంది, హైలైట్, వదలరు తింటే.
Okay friends.